అందరికీ వందనం. ఈరోజు అనగా జనవరి 18, 2026 ఈనాడు తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి సుడోకు సమాధానాలు చూద్దాం. సుడోకును పూర్తి చేయడానికి ముఖ్యంగా ఒక నియమం పాటించాలండి. అదేంటంటే అడ్డు వరుసలోను నిలువ వరుసలోను పెద్ద గళ్ళలోనూ 1 నుంచి 9 దాకా అంకెలను పూరించాలి. ఆ అంకెలు వచ్చిన అంకె తిరిగి రాకుండా జాగ్రత్తగా పూరించాలండి. వాళ్ళు కొన్ని అంకెలు ఇస్తారు, మిగిలిన అంకెలను మాత్రమే మనము పూరించాలి. ఈ వారం నేను ఎలా పూరించానో మీకు వివరంగా తెలుపుతానండి. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. మొదటి పెద్ద గడిలో 1 రావడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో చూడండి. ఒకటి అడ్డు వరుసలోనూ లేదు, నిల్వ వరుసల్లోనూ లేదు, ఎక్కడా లేదు. కాబట్టి 1 రావడానికి మనకు 6 అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి మనం ఇప్పుడే 1 రాయకూడదు. తర్వాత 2 చూడండి. రెండవ అడ్డు వరుసలో 2 ఉంది కాబట్టి ఆ చిన్న 3 గళ్ళలోనూ 2 రాదండి. అలాగే మూడవ నిలువు వరుసలోనూ 2 ఉంది కాబట్టి ఆ 3 గళ్ళలో కూడా 2 రాదండి. కాబట్టి మనకు 2 రావడానికి ఉన్న ఒకే ఒక్క అవకాశము మొదటి అడ్డు వరుసలోని రెండవ గడిలో 2 వస్తుందండి. తర్వాత 3 చూడండి. 3 రావడానికి మొదటి నిలువు వరుసలో 3 ఉంది కాబట్టి అక్కడ రాదు. రెండవ నిలువు వరుసలో కూడా 3 ఉంది కాబట్టి రెండవ గడిలో కూడా రాదు. మొదటి అడ్డు వరుసలో 3 లేదు కాబట్టి అక్కడ రావచ్చు. రెండవ అడ్డు వరుసలోని మూడవ బాక్స్లో కూడా 3 లేదు కాబట్టి అక్కడ కూడా రావచ్చు. తర్వాత మూడవ అడ్డు వరుసలో 3 ఉంది కాబట్టి అక్కడ రాదు. కాబట్టి 3 రావడానికి మనకు ఒకటి కన్నా ఎక్కువ ఛాన్సెస్ అంటే 2 ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ 3 ఇప్పుడే రాయకూడదండి. తర్వాత 4 చూద్దాం. 4 రెండవ నిలువు వరుసలో మాత్రమే 4 ఉందండి. మిగతా 4 గడులలోనూ 4 వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం ఇప్పుడే 4 రాయకూడదు. తర్వాత 5 చూద్దాం. 5 రెండవ అడ్డు వరుసలో 5 ఉందండి కాబట్టి ఆ 3 గళ్ళలోనూ 5 రాదు. తర్వాత రెండవ నిలువు వరుసలో కూడా 5 ఉందండి కాబట్టి ఆ మధ్య గడిలో కూడా 5 రాదు. తర్వాత ఫస్ట్ అడ్డు వరుసలో చూడండి 5 లేదు. చివరి నిలువు వరుసలో చూడండి 5 లేదు. కాబట్టి 5 రావడానికి మనకి ఇంకా 2 అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడే మనము 5 రాయకూడదండి. తర్వాత 6 చూద్దాం. 6 కూడా రెండో అడ్డు వరుసలో ఉందండి కాబట్టి ఆ 3 చిన్న గళ్ళలోనూ 6 రాదు. మిగిలిన 2 గళ్ళలోనూ 6 వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే మొదటి అడ్డు వరుసలోనూ 6 లేదు, మూడో నిలువు వరుసలోనూ 6 లేదు కాబట్టి మనము 6 ఇప్పుడే రాయకూడదండి. ఇంకా మిగిలిన 7, 8, 9 వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేసారండి. కాబట్టి ఇప్పుడు మనకు ఈ పెద్ద గడిలో కేవలం 2 మాత్రమే వచ్చింది. ఇప్పుడు మనం రెండవ పెద్ద గడి చూద్దాం.
రెండవ గడిలో కూడా 1 మొదటి నిలువు వరుసలో 1 వచ్చిందండి. కాబట్టి మొదటి నిలువు వరుసలో ఉన్న 2 ఖాళీ చిన్న గళ్ళలో 1 రాదండి. మిగతా 3 గళ్ళలోనూ 1 వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మొదటి అడ్డు వరుసలోనూ 1 లేదు, రెండో అడ్డు వరుసలోనూ 1 లేదు, మూడో అడ్డు వరుసలో కూడా 1 లేదు. కాబట్టి మనం ఇప్పుడే 1 రాయకూడదండి. 2, 3 వాళ్ళే ఇచ్చేసారండి. తర్వాత 4 చూద్దాం. 4 కేవలం మూడవ చివరి నిలువు వరుసలో మాత్రమే 4 ఉంది. కాబట్టి అక్కడ ఆ 2 చిన్న గళ్ళలో మాత్రమే 4 రాదు. మిగతా 3 గళ్ళలోనూ 4 వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇప్పుడే 4 రాయకూడదండి. తర్వాత 5 రావడానికి కూడా 2 అవకాశాలు ఉన్నాయండి. అవి మొదటి 2 నిలువు వరుసలో ఉన్న 2 గళ్ళు ఎలాగంటే రెండవ నిలువు వరుసలో కూడా 5 ఉంది, అక్కడ రాకూడదు. మూడవ నిలువు వరుసలో కూడా 5 ఉంది, ఆ 2 గళ్ళలోనూ రాకూడదు. కానీ 5 రావడానికి మనకు ఒకటి కన్నా ఎక్కువ గళ్ళు ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు 5 కూడా రాయకూడదండి. తర్వాత 6 వాళ్ళే ఇచ్చేసారండి. 7 చూడండి, 7 అడ్డు వరుస మొదటి అడ్డు వరుసలో 7 ఉంది కాబట్టి ఆ 2 చిన్న గళ్ళలోనూ 7 రాకూడదు. అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 7 ఉంది, ఆ 2 చిన్న గళ్ళలో కూడా 7 రాకూడదు. కాబట్టి మనకు 7 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మధ్య గడి, కాబట్టి అక్కడ మనము 7 రాసేద్దాం. తర్వాత 8 చూద్దాం. 8 మొదటి అడ్డు వరుసలో ఉందండి కాబట్టి ఆ 2 చిన్న గళ్ళలోనూ 8 రాదు. తర్వాత మిగిలిన 2 గళ్ళలోనూ 8 వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే అడ్డు వరుసలోనూ నిలువు వరుసలోనూ 8 లేదు కాబట్టి మనం 8 ఇప్పుడే రాయకూడదండి. తర్వాత 9 వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేసారండి. కాబట్టి ఇక ఈ గడిలో ఇంక మీదట అంకెలు ఏవి రావు. కాబట్టి మనం ఇప్పుడు మూడవ పెద్ద గడి చూద్దాం. మూడవ పెద్ద గడిలో 1 కేవలం మధ్య నిలువు వరుసలో మాత్రమే ఉంది కాబట్టి 1 రావడానికి మనకి ఇంకా 5 ఛాన్సెస్ ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడే మనము 1 రాయకూడదు. తర్వాత 2 మొదటి అడ్డు వరుసలోనూ ఉంది, రెండవ అడ్డు వరుసలోనూ ఉంది, మూడవ అడ్డు నిలువు వరుసలో కూడా ఉంది. అయినా ఇంకా మనకు 2 రావడానికి 2 అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి 2 కూడా ఇప్పుడే మనము రాయకూడదు. తర్వాత 3 చూడండి, మూడో అడ్డు వరుసలో 3 ఉంది, అలాగే మూడో నిలువు వరుసలో కూడా 3 ఉంది. అయినా ఇంకా మనకు 3 రావడానికి 2 అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడే మనము 3 కూడా రాయకూడదు. తర్వాత 4 కేవలం రెండవ నిలువు వరుసలో మాత్రమే ఉంది కాబట్టి 4 రావడానికి ఇంకా మనకు 5 అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే మనము 4 కూడా రాయకూడదండి.
తర్వాత 5 వాళ్ళే ఇచ్చేసారండి. తర్వాత 6 చూడండి. 6 రెండవ అడ్డు వరుసలోనూ ఉంది, రెండవ నిలువు వరుసలోనూ ఉంది, మూడవ నిలువు వరుసలోనూ ఉంది. కేవలం మనకు 6 రావడానికి ఒకే ఒక అవకాశం ఉందండి, అది మూడవ అడ్డు వరుసలోని మొదటి గడి. తర్వాత 7 వాళ్ళే ఇచ్చేసారండి. కాబట్టి మనము నెక్స్ట్ 8 చూద్దాం. 8 మొదటి అడ్డు వరుసలోనూ ఉంది, రెండవ మొదటి నిలువు వరుసలోనూ ఉంది. కాబట్టి 8 రావడానికి మనకి ఇంకా 3 అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడే మనము 8 కూడా రాయకూడదు. తర్వాత 9 మొదటి అడ్డు వరుసలో 9 ఉందండి, అలాగే మూడవ అడ్డు వరుసలో కూడా 9 ఉంది. కాబట్టి 9 రావడానికి మనకి ఇంకా 2 అవకాశాలు ఉన్నాయండి, మొదటి నిలువు వరుస అలాగే మూడవ నిలువు వరుసలోని మధ్య గడులు. కాబట్టి మనం ఇప్పుడే 9 కూడా రాయకూడదండి. తర్వాత నాలుగవ పెద్ద గడి చూద్దాం. ఇందులో 1 రావడానికి 4 అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే అడ్డు వరుసలలోనూ నిలువు వరుసలలోనూ ఎక్కడా కూడా 1 లేదు కాబట్టి ఇప్పుడే మనము 1 రాయకూడదండి. 2 రెండో అడ్డు వరుసలో ఉందండి, మూడో నిలువు వరుసలో కూడా 2 ఉందండి. కాబట్టి ఆ 2 చిన్న గళ్ళలోనూ 2 రాదు. మొదటి వరుస నిలువు వరుసలోని 2 గళ్ళలోనూ 2 రావడానికి అవకాశం ఉందండి. కాబట్టి మనము 2 ఇప్పుడే రాయకూడదండి. 3, 4, 5 వాళ్ళే ఇచ్చేసారండి. తర్వాత 6 చూద్దాం. 6 రెండవ అడ్డు వరుసలో ఉంది, అలాగే మూడవ అడ్డు వరుసలో కూడా ఉంది. కాబట్టి ఆ 3 గళ్ళలోనూ 6 రాదండి. సో మొదటి అడ్డు వరుసలోని మొదటి గడిలో 6 రావడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే అడ్డు వరుసలలోనూ నిలువు వరుసలలోనూ 6 లేదు, మరియు 6 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం కూడా మొదటి గడిగా మాత్రమే. తర్వాత 7 చూద్దాం. 7 మొదటి అడ్డు వరుసలలోనూ నిలువు వరుసలోనూ 7 లేదు, అలాగే మూడో అడ్డు వరుసలోనూ నిలువు వరుసలో కూడా 7 లేదండి. కాబట్టి మనకు 7 రావడానికి 3 ఛాన్సెస్ ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడే మనము 7 రాయకూడదు. తర్వాత 8, 9 వాళ్ళే ఇచ్చేసారండి. కాబట్టి మనం ఇప్పుడు ఐదవ పెద్ద గడి చూద్దాం. ఇందులో కేవలం 1 మొదటి నిలువు వరుసలో మాత్రమే వచ్చిందండి. కాబట్టి ఆ 2 చిన్న గళ్ళలో మాత్రమే 1 రాదు. మిగిలిన 5 పెద్ద గళ్ళలో మిగిలిన 5 చిన్న గళ్ళలో 1 వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి మనం 1 ఇప్పుడే రాయకూడదు. తర్వాత 2 మొదటి నిలువు వరుసలోనూ ఉంది, రెండవ నిలువు వరుసలోనూ ఉంది. కానీ మూడవ నిలువు వరుసలోనూ అడ్డు వరుసలలోనూ 2 లేదండి. కాబట్టి 2 రావడానికి మనకి ఇంకా 2 ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని ఇప్పుడే మనం 2 కూడా రాయకూడదండి. తర్వాత 3 రెండవ నిలువు వరుసలోనూ ఉంది, రెండవ అడ్డు వరుసలోనూ ఉంది. కానీ మొదటి నిలువు వరుసలోను మూడవ నిలువు వరుసలోనూ 3 లేదండి. కాబట్టి 3 రావడానికి మనకి ఇంకా 4 ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే 3 కూడా రాయకూడదు.
తర్వాత 4 చూడండి. మొదటి అడ్డు వరుసలో 4 ఉంది, రెండో అడ్డు వరుసలోనూ 4 ఉంది, మూడో నిలువులోనూ 4 ఉంది. కానీ మొదటి నిలువు వరుసలోను రెండో నిలువు వరుసలోను 4 లేదు. కాబట్టి 4 రావడానికి మనకి ఇంకా 2 అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడే మనము 4 కూడా రాయకూడదు. 5, 6 వాళ్ళే ఇచ్చేసారండి. కాబట్టి 7 చెక్ చేద్దాం. 7 మొదటి అడ్డు వరుసలోనూ ఉంది, రెండవ నిలువు వరుసలోనూ ఉంది. కాబట్టి అక్కడ మాత్రమే రాదు. మిగతా మొదటి నిలువు వరుసలోను మూడవ నిలువు వరుసలోని మూడవ అడ్డు వరుసలో 7 రావడానికి ఇంకా 2 అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడే మనం 7 కూడా రాయకూడదు. తర్వాత 8 చూద్దాం. 8 మొదటి అడ్డు వరుసలో ఉంది, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 8 ఉందండి. కాబట్టి 8 రావడానికి మనకి ఉన్న ఒకే ఒక అవకాశం రెండవ నిలువు వరుసలోని మధ్య గడి. తర్వాత 9 రెండవ అడ్డు వరుసలోను రెండో నిలువు వరుసలో మాత్రమే ఉందండి. మొదటి నిలువు వరుసలోను చివరి నిలువు వరుసలోను లేదు. కాబట్టి 9 రావడానికి మనకి ఇంకా 4 అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడే 9 రాయకూడదు. తర్వాత ఆరవ పెద్ద గడి చూద్దాం. ఇందులో 1 కేవలం రెండవ నిలువు వరుసలో మాత్రమే వచ్చిందండి, మిగతా ఎక్కడా రాలేదు. కాబట్టి 1 రావడానికి మనకు 4 అవకాశాలు ఉన్నాయి. అందుకే 1 ఇప్పుడే రాయకూడదు. 2 వాళ్ళే ఇచ్చేసారండి. కాబట్టి 3 చూద్దాం. 3 రెండో అడ్డు వరుసలో ఉంది, అలాగే మూడో నిలువు వరుసలోనూ ఉంది. కాబట్టి ఆ 3 గళ్ళలోనూ 3 రాకూడదు. అలాగే మొదటి అడ్డు వరుసలోని మొదటి గడిలో 3 వచ్చే అవకాశం ఉందండి. ఆ ఒక్క అవకాశమే ఉంది కాబట్టి అక్కడ మనము 3 రాసేద్దాం. తర్వాత 4 వాళ్ళే ఇచ్చేసారండి. 5 చూడండి. 5 రెండో అడ్డు వరుసలోనూ ఉంది, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 5 ఉందండి. కాబట్టి ఈ రెండు చిన్న గళ్ళలో మాత్రమే 5 రాదు. మొదటి అడ్డు వరుసలోని చివరి గడిలో 5 వచ్చే అవకాశము ఒక్కటే ఉందండి. కాబట్టి మనం అక్కడ 5 రాసేద్దాం. తర్వాత 6 వాళ్ళే ఇచ్చారు, 7 వాళ్ళే ఇచ్చారండి, 8 కూడా వాళ్ళే ఇచ్చారు. 9 రావడానికి అవకాశాలు చూడండి. 9 రెండో అడ్డు వరుసలో ఉంది కాబట్టి ఆ ఒక్క గడిలోనే 9 రాదు. మిగిలిన 9 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మూడో అడ్డు వరుసలోని మూడవ గడి. తర్వాత ఈ ఆరవ పెద్ద గడి పూర్తవడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 1, అది రావడానికి కూడా ఉన్న అవకాశం కూడా ఒకటేనండి. కాబట్టి ఇక్కడ మనం చెక్ చేయకుండానే 1 రాసేయచ్చు. తర్వాత ఏడవ పెద్ద గడి చూడండి. ఇందులో 1 రావడానికి 2 అవకాశాలు ఉన్నాయి. ఎలా అంటే మొదటి అడ్డు వరుసలోనూ ఒకటి ఉంది, రెండవ అడ్డు వరుసలోనూ ఒకటి ఉంది. కానీ మూడో అడ్డు వరుసలోనూ నిలువు వరుసలలోనూ ఒకటి లేదు. కానీ 1 రావడానికి ఒకటి కన్నా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడే 1 రాయకూడదు.
2, 3 అంకెలను వాళ్ళే ఇచ్చేశారు కాబట్టి వాటిని మనం పూరించాల్సిన అవసరం లేదండి. తర్వాత 4 రెండవ నిలువు వరుసలోనూ ఉంది, రెండవ అడ్డు వరుసలోనూ 4 ఉంది. అయినా కూడా మనకి ఇంకా 4 రావడానికి 3 అవకాశాలు ఉన్నాయండి. అవి మొదటి నిలువు వరుసలోని 2 గడులు, చివరి నిలువు వరుసలోని మొదటి గడి. కాబట్టి ఇప్పుడే మనము 4 కూడా రాయకూడదండి. తర్వాత 5 చూద్దాం. 5 కూడా రెండో నిలువు వరుసలోనూ ఉంది, మూడో నిలువు వరుసలోనూ ఉంది. అయినా కూడా మనకు 5 రావడానికి ఇంకా 4 అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడే మనము 5 కూడా రాయకూడదు. తర్వాత 6 మొదటి నిలువు వరుసలో ఉంది, మొదటి అడ్డు వరుసలోనూ కూడా ఉందండి. కానీ రెండవ నిలువు వరుసలోను మూడవ నిలువు వరుసలోను 6 లేదు కాబట్టి మనకు 6 రావడానికి ఇంకా 2 అవకాశాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు మనం 6 కూడా రాయకూడదు. తర్వాత 7 కేవలం రెండవ నిలువు వరుసలో మాత్రమే ఉంది కాబట్టి మిగిలిన 5 గళ్ళలోనూ మనకు 7 వచ్చే అవకాశం ఉందండి. అందుకే మనం ఇప్పుడు 7 కూడా రాయకూడదు. తర్వాత 8 మొదటి నిలువు వరుసలోను అలాగే చివరి మూడవ నిలువు వరుసలోను 8 వచ్చిందండి. కానీ రెండవ నిలువు వరుసలో 8 లేదు, అక్కడ 2 గళ్ళు ఖాళీగా ఉన్నాయి కాబట్టి మనకు 8 వచ్చేకి అవకాశం 2 ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే మనము 8 కూడా రాయకూడదు. తర్వాత 9 మొదటి నిలువు వరుసలోను 9 ఉంది, రెండో నిలువు వరుసలోను 9 ఉంది. అయినా కూడా మనకు 9 రావడానికి ఇంకా 2 అవకాశాలు ఉన్నాయండి. అదే మూడో నిలువు వరుసలో 9 లేకపోవడం వల్ల మనకు 2 అవకాశాలు వస్తాయి కాబట్టి ఇప్పుడే మనం 9 కూడా రాయకూడదండి. ఈ అంకెలో మనకు ఒక్క అంకె కూడా ఒక్క అవకాశం ఉన్న అంకె రాలేదండి. కాబట్టి ఈ పెద్ద గడిలో మనం ఏమీ రాయకూడదు. తర్వాత 8వ పెద్ద గడి చూద్దాం. ఇందులో 1, 2 వాళ్ళే ఇచ్చేసారండి. 3 చూద్దాం. 3 మొదటి నిలువు వరుసలో లేదు, రెండో నిలువు వరుసలో ఉంది, మూడో అడ్డు వరుసలోనూ ఉంది, రెండో అడ్డు వరుసలోనూ ఉందండి. కానీ ఇంకా మనకు 3 రావడానికి 2 అవకాశాలు ఉన్నాయి, మొదటి నిలువు వరుస, మూడో నిలువు వరుస. కాబట్టి ఇప్పుడే మనము 3 రాయకూడదండి. 4, 5 వాళ్ళే ఇచ్చేసారండి. కాబట్టి 6 చూద్దాం. 6 మొదటి నిలువు వరుసలోనూ ఉంది, అలాగే మూడవ నిలువు వరుసలో కూడా ఉందండి. కాబట్టి ఆ 4 గళ్ళలోనూ 6 రాదు, మిగిలిన ఒకే ఒక మధ్య గడిలో 6 వస్తుందండి. తర్వాత 7 చూద్దాం. 7 కేవలం రెండవ నిలువు వరుసలో మాత్రమే ఉందండి. కాబట్టి 7 రావడానికి ఇంకా 4 అవకాశాలు ఉన్నాయి. మొదటి నిలువు వరుసలోనూ 7 లేదు కాబట్టి, అలాగే మూడవ నిలువు వరుసలో కూడా 7 లేదు కాబట్టి మనం ఇప్పుడే 7 రాయకూడదండి. అలాగే 8 రావడానికి కూడా సేమ్ అలాగే 4 అవకాశాలు ఉన్నాయండి. అలాగే 9 కూడా 4 అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడే 8, 9 రాయకూడదండి.
తర్వాత 9వ పెద్ద గడి చూద్దాం. ఇందులో 1 ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసారండి. 2 కేవలం మొదటి అడ్డు వరుసలోను మూడో అడ్డు వరుసలో మాత్రమే ఉంది. అలాగే మూడవ నిలువు వరుసలో కూడా 2 ఉంది. ఇంకా 2 రావడానికి 2 అవకాశాలు ఉన్నాయి. అది మొదటి నిలువు వరుసలోని రెండో గడి, అలాగే రెండో నిలువు వరుసలోని రెండో గడి. కాబట్టి ఇప్పుడే మనము 2 రాయకూడదండి. 3 వాళ్ళే ఇచ్చేసారండి. 4 రావడానికి చూద్దాం. 4 రెండో అడ్డు వరుసలోను రెండో నిలువు వరుసలోను 4 ఉంది. కాబట్టి మొదటి అడ్డు వరుసలోను అలాగే మూడో అడ్డు వరుసలోను ఇంకా 2 గడులు 4 రావడానికి అవకాశం ఉందండి. ఒకటి కన్నా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి 4 ఇప్పుడే రాయకూడదు. తర్వాత 5 రెండో నిలువు వరుసలోను మూడో నిలువు వరుసలోను అలాగే మూడో అడ్డు వరుసలోను 5 ఉందండి. ఇంకా మనకు మొదటి నిలువు వరుసలో 5 లేదు కాబట్టి మనకు 5 రావడానికి ఇంకా 2 అవకాశాలు ఉన్నాయి. అందుకే 5 కూడా ఇప్పుడే రాయకూడదండి. 6 వాళ్ళే ఇచ్చేసారండి. కాబట్టి ఇప్పుడు 7 చూద్దాం. 7 మొదటి నిలువు వరుసలో ఉంది కాబట్టి ఆ 3 గళ్ళలోనూ 7 రాకూడదు. రెండో నిలువు వరుసలో కూడా 7 ఉంది కాబట్టి ఆ 2 గళ్ళలోనూ 7 రాకూడదు. మిగిలిన ఒకే ఒక గడిలో 7 వస్తుందండి. 8 మొదటి నిలువు వరుసలో 8 ఉంది కాబట్టి ఆ 3 గళ్ళలోనూ 8 రాకూడదు. కానీ రెండో నిలువు వరుసలో 8 లేదు కాబట్టి ఆ 2 గళ్ళలోనూ 8 వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం ఇప్పుడే 8 కూడా రాయకూడదండి. 9 మొదటి నిలువు వరుసలోను రెండో నిలువు వరుసలోను కూడా 5 బాక్సులలో కూడా 9 వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి 9 ఇప్పుడే మనము రాయకూడదు. ఇదే విధంగా మళ్ళీ 1 నుంచి 9 అంకెలను మొదటి పెద్ద బాక్స్ నుంచి మళ్ళీ ఒకసారి పూర్తి చేయడానికి ప్రయత్నిస్తామండి. మనకి ఈసారి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు నేను మిగతా అన్ని అంకెలు ప్రయత్నం చేశానండి. డైరెక్ట్గా ఆన్సర్స్ చెప్తాను. 6 తీసుకుందాం. 6 రెండో అడ్డు వరుసలోనూ ఉంది, అలాగే మొదటి నిలువు వరుసలోను మూడో అడ్డు వరుసలో కూడా 6 ఉంది. కాబట్టి 6 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము మూడో అడ్డు వరుసలో మూడో నిలువు వరుసలోని మొదటి గడి. ఇప్పుడు 3 తీసుకోండి. 3 మొదటి నిలువు వరుసలోనూ ఉంది, రెండో నిలువు వరుసలోనూ ఉంది, మూడో అడ్డు వరుసలోనూ ఉంది. కాబట్టి మనకు 3 రావడానికి ఒకే ఒక అవకాశం రెండో అడ్డు వరుసలోని మూడవ గడి. తర్వాత 5 రావడానికి అవకాశం చూడండి. మధ్య 5 రెండో అడ్డు వరుసలో 5 ఉంది కాబట్టి మూడో అడ్డు వరుసలోని చివరి గడిలో 5 రావచ్చు. రెండవ నిలువు వరుసలో 4 ఉంది కాబట్టి మొదటి నిలువు వరుసలో 4 రావడానికి ఒకే అవకాశం ఉంది కాబట్టి అక్కడ మనము 4 రాసేద్దాం. ఈ మొదటి పెద్ద గడి పూర్తవడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 1 అండి. కాబట్టి మిగిలిన ఆ గడిలో 1 రాసేద్దాం.
రెండవ పెద్ద గడిలో 5 తీసుకోండి. 5 మూడో అడ్డు వరుసలోను మూడో నిలువు వరుసలోను 5 ఉంది కాబట్టి మొదటి గడిలోని మొదటి చిన్న గడిలో 5 వస్తుందండి. ఇప్పుడు 4 తీసుకుందాం. మూడవ నిలువు వరుసలో 4 ఉంది కాబట్టి 4 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత మొదటి అడ్డు వరుసలో 8 ఉంది కాబట్టి మూడవ అడ్డు వరుసలోని చివరి గడిలో 8 వస్తుందండి. ఈ రెండవ పెద్ద గడి పూర్తవడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 1 కాబట్టి మిగిలిన ఒక గడిలో 1 రాసేద్దాం. ఇక్కడితో ఈ వీడియోను మీరు పాస్ చేయండి, మీరు ట్రై చేయండి. నేను ఎలా పూరించానో సేమ్ మీరు అలాగే పూరించడానికి ప్రయత్నం చేయండి. రాకపోతే ఈ వీడియోను మళ్ళీ చూడండి. ఇక్కడి నుండి సమాధానాలు పెడతాను.
నా ఈ సుడోకు సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే సుడోకును పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఈ ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు, పూరణాలు, అలాగే సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.